వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోల టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం అనే అయితే లభిస్తాయి మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీద నెంబర్ ఉంది కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే కలికాయి ట్వంటీ రూపీస్ టు ఫిఫ్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే పలికింది ఫిఫ్టీ రూపీస్ టు నైంటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి నైంటీ రూపీస్ టు వన్ థర్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట నలభై రూపాయలైతే టాప్ రేట్ పెట్టింది వన్ ఫార్టీ రూపీస్ కలకడ టాప్ రేట్ ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాస్లో థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి థర్టీ రూపీస్ టు సిక్స్టీ రూపీస్ తాడు క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది సిక్స్ రూపీస్ టు హండ్రెడ్ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది హండ్రెడ్ రూపీస్ టు వన్ ఫార్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక కోలాలో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలైతే టాప్ రేట్ పడింది వన్ ఫిఫ్టీ రూపీస్ కోలా టాప్ రేట్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి